అందరూ ఒకేసారి 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 3 4 1 1 2 3 4 1 2 3 4. ఇప్పుడు వచ్చి పైన ఒకటి, కింద ఒకటి. ఇప్పుడు రెడీ. పైన 1 2 1. అదే. పైన రెండు. దూరం రండి, దూరం దగ్గరకు రండి. దూరంగా వెనక్కి రండి. మారినప్పుడు
51వ జన్మదినం సందర్భంగా ఆయనకు అందరూ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాం.
పట్టుకో, బాగా పట్టుకో.
మన గురువు గారు ఈనాడు అర్ధశతకం దాటినారు
ఈ పక్క పైకి.
కాబట్టి 51వ జన్మదినము ఉన్నారు.
నీలా నీలానా గౌరీనా.
ఈ సందర్భంగా ఆయనకు అందరూ కూడా మన కుటుంబ సభ్యులందరూ కూడా శుభాశీస్సులు, ఆశీర్వాదాలు, అభినందనలు అందరూ కూడా తెలియజేయాలని కోరుతున్నాం. అంటే
51.
ఈనాడు ఎంతో మంది అంటే ఈ యొక్క జన్మదినానికి మనం ఎంతో బాగా జరుపుకోవాలనుకున్నాము. కానీ కొంత దీనివల్ల మనకున్న దాంట్లో కూడా ఈరోజు మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఇంకా కూడా మిగతా వక్తలు ఉన్నారు మాట్లాడే వాళ్ళు. తదుపరి ఈ యొక్క సొసైటీ యొక్క అధ్యక్షులు శ్రీ చౌడన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన హిందూ సాంప్రదాయంలో దీపం మార్పు అంటే నేను క్యాండిల్ దీపం వెలిగియాలి మనం.
ఈ పక్క కూడా వెలిగించండి, మీరే
దీపం మార్పకూడదు. ఆ దీపం అట్లే ఉంటాయి,
దీన్ని వెలిగియాలి.
వెలిగించండి.
వెలుగుతూనే ఉంటాయి.
పర్లేదు, పర్లేదు, వదిలేయండి.
గురువు గారు దీప ప్రజ్వలన చేస్తున్నారు సార్.
అందరు క్లాప్స్ కొట్టండి.
అందరు క్లాప్స్ కొట్టండి.
ఒకరు కుంకుమ పెట్టండి సార్. కుంకుమ ఉన్నా కానీ మీరు పెట్టాలి, మీరు పెట్టండి.
ఆ డబ్బాలు వదిలిపెట్టండి.
మనకు ఆరోగ్య ప్రదాత మన యోగా గురువు గారైనటువంటి శ్రీ కందగడ్డల రెడ్డయ్య గారి 51వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన యోగా సోదరులకు మరియు సోదరీమణులకు నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ప్రత్యేకంగా
మీరేమన్నా మాడతారా? ఏమన్నా మాట్లాడండి. మీరు ఇంగ్లీష్, తమిళ్, ఎనీ లాంగ్వేజ్.
కాదు, చాలా దూరం నుంచి వచ్చింది.
ఈ కార్యక్రమానికి ఆర్గనైజరు మరియు డైరెక్టర్ అయినటువంటి వంకదారి రాము గారికి,
అదే అదే అన్న మళ్ళీ అన్నోసరి
అన్ని తానై ఆర్గనైజ్ చేసిన మరొకసారి రాము గారికి, అలాగే
గట్టిగా గట్టిగా
మన ఫైనాన్షియర్ అయినటువంటి కుమారి, అలాగే 7 పదుల వయసులు దాటినా కూడా క్రమం తప్పకుండా ఎంతో క్రమశిక్షణతో ప్రతిరోజు యోగాకు వస్తున్నటువంటి భీష్మాచార్యుడైనటువంటి మనకు ఆదర్శప్రాయుడైనటువంటి
ఓ వేసుకోండి.
చూడ చూడ
మన బాల చౌడన్న సార్ గారికి
ఓ
మరియు యోగా సభ్యులైనటువంటి సోదర సోదరీమణులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ చెట్లు నాటడంలో నాకు ఉద్దేశం ఉంది దీంట్లో, ఎందుకంటే ఈ మొక్క సారీ నేను మొక్క
చెట్టు ఇప్పుడు ఇది చెట్టే, ఇది చెట్టే, ఇది చెట్టే.
ఆ ఈ మొక్క నాటడంలో ప్రత్యేకమైన ఉద్దేశం ఏమంటే, ఈ మొక్క పచ్చగా దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పేసి, అలాగే మన యోగా గురువైన రెడ్డయ్య గారి వాళ్ళ కాపురం అయితేనేమి, వాళ్ళ సంసారం అయితేనేమి ఆ విధంగా పచ్చగా దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి, భార్యాభర్తలు పిల్లలతో కలిసి ఆయుర ఆరోగ్యాలతో అన్యోన్యంగా ఉండాలని చెప్పేసి ఈ యోగా దినోత్సవ సందర్భంగా ప్రత్యేకంగా ఆయన వయసులో పెద్దవాని కాబట్టి నేను అభినందిస్తూ, ఇలాంటి 51వ జన్మదినాలు, ఇలాంటి జన్మదినాలు మరొక 51,
ఇంకా వందా? నో నో, ఇంకా వందా, ఇంకా వందా.
ఇక్కడ నుంచి మరొక 51 జన్మదినాలు ఆశిస్తూ, మనస్ఫూర్తిగా ఆశిస్తూ అభినందిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
తర్వాత మా లెక్కల మాస్టర్ మాట్లాడతారు సార్.
Yes, okay.
ఆయన రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క భగవత్
Silent silent silent.
స్వరూపులు అంటే ఎందుకంటున్నానంటే కాలానికి అనుగుణంగా కొంతమంది అయ్యప్ప మాలేస్తారు, కొంతమంది దుర్గమ్మ మాలేస్తారు, ఇంకొక మాలేస్తారు. వాళ్ళకి ఇన్ని రోజులే ఉంటుంది. పర్టికులర్ గా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి వెళ్ళి ఏదో పూజ చేసుకోవడము, ఇంటికి వెళ్ళడం. కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి కాలానికి అతీతంగా ఎక్కడ కూడా ప్రతి కాలంలో ప్రతిరోజు తెల్లవారుజామున లేచి ఇక్కడికి వస్తున్నారంటే రియల్లీ అది ప్రతి ఒక్కరి అదృష్టం. ఆ అదృష్టానికి ముఖ్య కారకుడు మన యోగా గురువు గారు. మరొక విషయం ఏమంటారంటే పుట్టినరోజు కానుక మనందరి నుండి గురువు గారికి ఏమి ఇవ్వాలంటానంటే ఒక సభ్యుడిని తీసుకురండి దయవుంచి.
కొత్తగా
నేను ఈ రోజు కూడా నేను యాక్చువల్గా హైదరాబాద్ లో ఉంటాను, కడపలో ఉంటాను. కడపలో ఉంటే ఖచ్చితంగా నా ఫోన్ ఎత్తుకండి మీరు. ఒక్క రోజులో ప్రతి ఒక్కరికి ఉదయం 4:30 నుంచి 5 మధ్యలో నలుగురికైనా ఫోన్ చేస్తాను. రాని రాకపోని నలుగురికైనా ఫోన్ చేస్తాను నేను వచ్చినానంటే మాత్రం. కాబట్టి నేనేమంటానంటే నలుగురు కాదు ఇద్దరిని తీసుకురండి. ఇక్కడ ఏంటంటే మనం ఎవ్వరికి ఒక 10 రూపాయలు ఖర్చు లేదు. వాస్తవంగా చెప్పాలంటే మా క్లబ్ లో అయితే, లయన్స్ క్లబ్ లో అయితే సంవత్సరానికి 10,000 నుంచి 1,00,000 రూపాయలు కూడా ఖర్చు అవుతుంది ఒక్కొక్క సభ్యుడికి.
అక్కడ ఆరోగ్యం చెడిపోతుంది.
అయినా కూడా కరెక్ట్. ఆరోగ్యం చెడిపోతే at the same time సేవలు కూడా జరుగుతాయి అక్కడ, సర్వీసులు ఎన్నో సర్వీసులు జరుగుతాయి, అది పక్కన పెడతాం మనము.
అది వేరే.
అక్కడ మనిషికి 1,00,000 రూపాయలు కూడా ఖర్చు అవుతుంది. అయినా ఎప్పుడు కొత్త సభ్యులు పట్టుకురావడానికి ట్రై చేస్తుంటారు. ఇక్కడ 10 రూపాయలు ఖర్చు లేదు, డబ్బులు ఇవ్వకపోయినా ఇక్కడ ఎవరో ఒకరు ఏదో విధంగా.
పుట్టినప్పుడు అనిపించేది అనమాట. 15 సంవత్సరం ఇంటి దగ్గర చేసినప్పుడు ఎందుకు పుట్టానమ్మా, నాకు ఏమీ చేయలేకపోయింది సొసైటీగా అనిపించేవని. నా మూలంగా నా శరీరము ఆ మనసు మూలంగా ఏదైనా ఒకటినా ఒకటి చేస్తే బాగుంటుంది, నాకు మనసు తృప్తిగా ఉంటుందని అనుకునేవాడిని అనమాట. అది మీ రూపంలో నాకు ఈరోజు నెరవేరింది. ఒకరైనా మారితే ఒకరు మారుతారని అనిపించేది అనమాట. అది మరో రూపంలో మీ రూపంలో మారి కాబట్టి నాకు 50% మన ఫలితం అయితే మీరు నాకు సపోర్ట్ చేసి ఇక్కడ వచ్చినందుకు కూడా మీకు 50% ఉంటుంది. ఇద్దరు కలిసి చేయడం వల్ల జన్మ సార్థకం కావడం జరిగింది నాకు. అవి ఎప్పటి నుంచో అనుకునేవాడిని, జీవన పరమాత్మ కలిపి ఒకటన్నా చేయాలా, ఎవరు లేని చేసి ప్రతి ఒక్కరు ఉపయోగపడే జీవితం సార్థకం అవుతుంది అనిపించేవాడిని. ఈ విధంగా మీరు రావడము చేయడము, మన ప్రతిరోజు కార్యక్రమం చేయడం వల్ల ఒక అయ్యప్ప మాల, ఒక ఏదైనా మాల, గోవింద మాల, ఏ మాల వేస్తారో వాళ్ళు కొన్ని రోజులు మాత్రం వేయగలరు. మన జీవితాంతం మాల వేసి అది ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలా, 10 మందికి ఉపయోగపడాలి మన జీవితం తర్వాత కూడా అనేటువంటి ఆలోచన ఉండేది. మనం వేసిన మాల కూడా యోగమాల అని చెప్పబడుతుంటుంది. యోగమాల మనం వేసి ప్రతిరోజు కార్యక్రమం చేసుకుంటాము. మన జీవితాంతం వల్ల మనం ఒకరే కాకుండా ఇంకొకరి మనం సపోర్ట్ చేసి వాళ్ళకి మన ఆరోగ్యం ఇస్తే కన్నా అది మనం దాచుకోకూడదు అనమాట, స్వార్థం అయిపోతుంది. కాబట్టి ఇది ఒకరికి పంచుకుంటూ వెళ్తే కన్నా మనము 10 మందికి మన సొసైటీకి ఉపయోగపడినట్టు అవుతుంది, జన్మ సార్థకం కూడా అవుతుంది. మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది, తర్వాత సంఘం బాగుంటుంది, సొసైటీ బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది. అన్ని ఒక ఇన్స్పిరేషన్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ ఇక్కడికి వచ్చి మా కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు మనందరము.